సో దీన్ని బేస్ చేసుకొని మిగతా దేశాలన్నీ జాగ్రత్త పడుతున్నాయి. గ్రిడ్ స్టెబిలిటీ కోసం థర్మల్ పవర్ కూడా కంపల్సరీ యాడ్ చేసుకుంటూ పోవాలి. So high renewable penetration without adequate base load capacity, base load capacity థర్మల్తో and lack of alternate source can lead to grid failure. Grid failure ఒకసారి అయితే ఈ రాష్ట్రం మీదనే నమ్మకం కూడా పోతుంది వచ్చే ఇన్వెస్టర్స్కి, ఇండస్ట్రీస్కి. అట్లాగే thermal capacity road map in megawatts. So దీని ప్రకారం కొంత కంపల్సరీ దాని మెయింటెనెన్స్ కోసం మనం చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కల్లా existing capacity thirteen thousand forty two ఉంది. Requirement as per central electricity ప్రకారం thirty thou thirteen thousand forty two is fine. Twenty five twenty six సరిపోయింది. ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ కూడా fine. Twenty seven twenty eight కూడా fine. Twenty eight twenty nine కల్లా వచ్చేవరకు minus four hundred ninety six. ఈ గ్రిడ్ స్టెబిలిటీకి రిక్వైర్డ్ మనం thermal power twenty eight twenty nine కల్లా four hundred ninety six minimum thermal power ఏర్పాటు చేసుకోవాలి. ట్వంటీ నైన్ థర్టీ కల్లా one thousand five hundred ninety six compulsory కావాలి. కొంతమంది అవగాహన లేనటువంటి వాళ్ళు సోలార్ పవర్ బ్రహ్మాండం చీప్ దొరుకుతుంది కదా, థర్మల్ ఎందుకు అని మాట్లాడేటటువంటి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే పూర్తి సబ్జెక్ట్ లోపల పోకుండా ఏదో స్టేట్మెంట్లు ఇచ్చేసి గడిపేస్తారు. But this is the reality what exact the state needs. అట్లాగే థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా three thousand seven hundred four megawatts అవసరం ఉంది. ఈ త్రీ ట్రిలియన్ ఎకానమీ ప్రకారం లెక్కేసుకుంటే మళ్ళీ ఇది three thousand five hundred fifty twenty nine thirty కల్లా థర్మల్ పవర్ అవసరం ఉంది. త్రీ ట్రిలియన్ ఎకానమీ ప్రకారం మనం ఎవ్రీ ఇయర్ జిఎస్డిపి గ్రోత్ ఎంత ఉంటుందో దాన్ని సరిపోయేటువంటి పవర్లో గ్రిడ్ మెయింటెనెన్స్ కోసం థర్మల్ పవర్ ఎంత అవసరం, ఎంత అవసరం three thousand five hundred fifty by twenty nine thirty కల్లా. ఈ thermal power three thousand five hundred ఫిఫ్టీని పూర్తి చేసుకోవాలంటే థర్మల్ పవర్కి minimum six to seven years, ఏమంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? Six to seven years minimum పడుతుంది. ప్రాజెక్ట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే కట్టుకోవటం సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పడుతుంది. ఉదాహరణ భద్రాద్రి పవర్ కానీ థర్మల్ పవర్ కానీ సెవెన్ ఇయర్స్ పట్టింది. అట్లాగే థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా nine thousand nine hundred thirty one thermal power mega watts thermal power ఈ రాష్ట్రానికి అవసరం. సో దీన్ని సరిపోయేంత ఆరు సంవత్సరాల ముందే మనం ప్లాన్ చేసుకోవాలి. స్టార్ట్ చేస్తే తప్ప ఆరు సంవత్సరాల తర్వాత ఇంత ఈ పవర్ రాదు.
అట్లాగే so when we go to the next slide, thermal capacity to support national thermal targets. So national thermal targets ప్రకారం చేసుకుంటే two thousand thirty five three lakh fifty thousand megawatts. This needs ninety seven gigawatts thermal additional nationality nationally. To support the national target, ఇది నేషనల్ టార్గెట్, భారతదేశ టార్గెట్. దీన్ని సపోర్ట్ చేయడానికి కావాల్సిన మన స్టేట్ యాడ్ చేయాల్సింది ఇంత five thousand to six thousand megawatt thermal capacity. ఇది మనం టూ థౌజండ్ థర్టీ ఫైవ్ కల్లా యాడ్ చేయాల్సిన megawatts power. Base power addition plant, base power addition plant through one of the following ways. Coal based thermal plant establishment by జెన్కోతో పెట్టొచ్చు, or extension of existing P P As. అంటే ఇప్పుడు మనం థర్మల్ పవర్ ఇంత అవసరం ఉందని అనుకున్నాం కాబట్టి ఆరు సంవత్సరాల ముందే ప్లాన్ చేసుకోవాలి అంటే దానికి సొంతంగా జెన్కో ద్వారా ఆయన పెట్టుకోవచ్చు, లేదా ఎవరైనా పెట్టుకొని ఉంటే వాళ్ళతో పీపీఏ చేసుకోవచ్చు, లేదా మేము పీపీఏ చేసుకుంటా అంటే వాడు పెట్టుకొని మనకు ఆరు సంవత్సరాల తర్వాత పవర్ ఇవ్వచ్చు, లేకపోతే nuclear based thermal plant establishment by Genco ద్వారా పెట్టుకోవచ్చు, sign P P A with coal nuclear thermal plant for elsewhere. So ఏదో రకంగా జెన్కో ద్వారా పెట్టుకోవటమా, ఎవరైనా పెట్టుకొని ఉంటే వాళ్ళు పెట్టుకోవటానికి మనం పీపీఏ చేయటమా, లేదా ఆల్రెడీ పెట్టుకొని ఉంటే వాళ్ళతో పీపీఏ చేసుకోవటం, ఏదో ఒకటి అయితే చేసి థర్మల్ పవర్ని యాడ్ చేసుకోవాలి. ఈ చేసుకునే క్రమంలో ఏది తక్కువ ధరకి చీప్ దొరుకుతుందో దాన్ని చూసి చేసుకోవాలి.